ఈరోజు వాక్కాయలు అంటే ఐడియా ఉన్నాయి కదా, ఇవి సీజనల్, ఈ సంవత్సరం అంతా రావు కదా, కొద్ది రోజులు మాత్రం వస్తాయి. అవి వచ్చినప్పుడు చక్కగా శ్రద్ధగా తినేయాలన్నమాట. ఆ మధ్యకాలంలో వెలక్కాయల పప్పు, వెలక్కాయల పులిహోర, వెలక్కాయ పచ్చడి ఇవన్నీ చేసుకోవాలా? సేమ్ అలాగే పులిహోర కూడా చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, వాక్కాయ విడిగా పచ్చడి చేసుకోవచ్చు, వంకాయతో కలిపి పచ్చడి చేసుకోవచ్చు. నాకు ఈ వాక్కాయలు ఏం చేశానంటే ముందు జ్ఞాపకం లేక, వీడియో తీయాలన్న ఆలోచన లేక పప్పు వండేసా, వాక్కాయల పప్పు. భలే టేస్టీగా ఉందనుకోండి. కాస్త కొత్తిమీర జల్లి వాక్కాయ పప్పు చేస్తే అసలు మాటలే, అంత రుచిగా ఉంది. సరే, ఇది చేసిన తర్వాత జ్ఞాపకం వచ్చింది, అరే వీడియో చేస్తుంటే అందరికీ ఉపయోగపడేది కదా అని. సరే అని మిగిలిన కొద్దిగా వాక్కాయలు మిగిలాయి. ఆ కొద్దిగా ఉన్న వాక్కాయలతో మామూలుగానే పచ్చడి చేద్దాం అనుకున్నా కానీ వీడియో తీద్దాం అనుకోలేదు. సరే, ఎలాగో అవకాశం వచ్చింది మీ అందరికీ పంచుకోవడానికి, మీ అందరితో. అందుకని ఏం చేశాను, కొంచెం ఇన్నే ఆవాలు, ఎందుకంటే ఇంతే ఉన్నాయి కదా, ఎక్కువ లేవు. అందుకని ఇన్ని ఆవాలు, ఇన్నే మెంతులు ఉత్తిబూర్లు ముకుళ్ళో వేయించి పొడి కొట్టేశాను. అందుకే ఒక చెంచాడు పొడే ఉంటుంది చూడండి, పొడి ఒక చెంచాడే ఉంది. ఓకే, 3 చెంచాలు, 3 పచ్చిమిరపకాయలు, 3 వంకాయలు, చిన్న వంకాయలు. అదే మామూలు రౌండ్ వంకాయలు అనుకో, రెండే వంకాయలు అనమాట అర్థం. ఇప్పుడు ఓ 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఈ పులుపు సరిపోతుందో లేదో అని రెండే రెండు రెమ్మలు చింతపండు తీసుకున్నా, ఎక్కువ తీసుకోలేదు చూడండి. ఒక్క ఎండుమిరపకాయ తీసుకుంటాను. ఈ ఒక్క ఎండుమిరపకాయ అంటే 3 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ కారానికి, కొద్దిగా ఇంగువ. తెలుసుగా మీ అందరికీ ఇంగువ లేని పచ్చడి చేయమని బ్రాహ్మలం అదనమాట. ఇప్పుడు ఈ పచ్చడి చేస్తాను, చాలా బాగుంటుందండి. వెలక్కాయలాగానే సి విటమిన్ ఎక్కువ. ఈ వర్షాకాలం ఈ వెల్లుల్లిపాయలు వేసుకుని వాక్కాయ పచ్చడి, వెలక్కాయ పచ్చడి ఇలా తింటూ ఉన్నాం అనుకోండి, సి విటమిన్ ఉన్నవి జలుబులు రావు.
ఇంకేం చెప్పాలి, దీంతో పప్పు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు అని. ఇంకా వెలక్కాయ ఒక రకం పులుపు అయితే ఇదో రకం పులుపు, నిమ్మకాయ ఇంకో రకం పులుపు, దబ్బకాయ ఇంకో రకం పులుపు. పులుపుల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. పులుపు అనగానే పుల్లగా ఫీల్ అవ్వక్కర్లా. అయితే ఇది మాత్రం చాలా పులుపు ఉంటుంది. వాక్కాయ చాలా పులుపు, భయంకరమైన పులుపు. చిన్న ముక్క నోట్లో పెట్టుకుంటేనే అహో పళ్ళు గుంజుతాయి. కానీ పచ్చడి మాత్రం అంతన్నా తింటాం చక్కగాను. మొదటి ముద్దలో నెయ్యి వేసుకుని అంత అన్నం కలుపుకున్నామంటే ఇక కూరలు పచ్చళ్ళ మీద, కూరలు పప్పుల మీద మనసు పోతుందన్నమాట. కానీ ఎట్ the same time వాక్కాయ పప్పు మాత్రం పచ్చడి తిన్నా మళ్ళీ పప్పు తింటాం, అంత బాగుంటాయి. ఓకే, ఏదైతేనే చక్కగా కమ్మగా చేసుకుని తినడానికి మంచిదే కదా ఆరోగ్యానికి. అందుకని అయితే ఇది వంకాయ కాంబినేషన్ సూపర్, చాలా బాగుంటుంది. మీరు దేంతో కలిపినా నాకు తెలియదు కానీ వంకాయ వాక్కాయ పచ్చడి మీరు ఒక్కసారి తిన్నారంటే ప్రతి సంవత్సరం వాక్కాయలు చూడంగానే నోరు ఊరుతుంది, అంత ఖచ్చితంగా చెప్పగలను నేను. ఓకే, ఏముంది, ఆల్రెడీ ఇది నూరేసాం కాబట్టి ఇది మగ్గించుకోవడం, మిక్సీ పెట్టుకోవడం, దానికి ఇంకో పోపు వేసుకుంటే అయిపోయింది. లేదా పోపు వేసుకుని పోపులో ముక్కలు వేసుకున్నా చేసుకోవచ్చు. ఈజీ పచ్చడి 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగో ఇది వేయించాలి, ఇలా నూరుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, నూనె వేసి దాంట్లో ఇంగు పోపు పెట్టుకుని ఆ తర్వాత ముక్కలు వేసేసుకుంటే ఈజీగా పని అయిపోతుంది. ఇప్పుడు అదే చేయబోతున్నాను, చూడండి. చూడండి, అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, అంతే. చిన్న వంకాయలు మగ్గితే ఇంతే అవుతుంది కాబట్టి 2 చెంచాలు ఆయిల్, 2 చెంచాలే, ఎక్కువ వేయట్లేదు. ఇవి తొందరగా మగ్గిపోతాయి, అందుకని వంకాయ మగ్గిన తర్వాత వాక్కాయలు వేద్దాం. అంటే ఫస్ట్ పచ్చిమిరపకాయ వేద్దాం, సారీ ఫస్ట్ ఎండుమిరపకాయ వేద్దాం. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేద్దాం, ఆ తర్వాత వంకాయలు వేద్దాం. అది కూడా సన్నగా తరిగి తొందరగా అయిపోతుంది. ఆ తర్వాత వాక్కాయలు చింతపండు వేసి ఒక 2 నిమిషాలు మగ్గించి మూత పెట్టి మగ్గించేసి ఇంగు వేసేసి ఆ తర్వాత మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. మిక్సీ బుర్రమని ఒక్కసారి తిప్పి తీస్తే అయిపోయింది పచ్చడి, అంతే. ఇవి ఈ పొడి మధ్యలో ఒకసారి వేయాలి మిక్సీ పట్టేటప్పుడు, చాలా బాగుంటుంది. ఇంకా పోపు వేడెక్కలేదు.
వేగుతుంది. ఈలోపు ఎండుమిరపకాయ వేస్తాను. ఎండుమిరపకాయ వేసాము. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఇంగు వేసేద్దాం. ఇంగు వేసేసాం. ఇంగు వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఇప్పుడు వంకాయ ముక్కలు తరిగి వేయాలి. అదంతా ఒక నిమిషంలో. వంకాయలు వేసేసాం. కొద్దిగా పసుపు వేసేసాం. వంకాయ వేగింది, ఇంకా మగ్గలేదు, ఎందుకంటే ఉప్పు వేయలేదు కదా, వేగింది అంతే. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు, చింతపండు, వాకాయ ముక్కలు మూడు వేసేసాను. ఈ పొడుము మరీ చెంచాడు ఉంది, అంత చెంచాడు ఎక్కర్లేదు, అర్ధ చెంచాడు చాలు. అందుకని చిన్న చెంచాతో అర్ధ చెంచాయే వేస్తాను. ఇదిగో ఎక్కువ వేయట్లేదు, అర్ధ చెంచాయే, ఎందుకంటే ఎక్కువ వేసామంటే చేదవుతుంది. అంతే, అర్ధ చెంచా అంటే అర్ధ చెంచా. కావాలంటే చూడండి, ఇదిగో అర్ధ చెంచాడు మిగిలిపోయింది, ఇంకో పచ్చడికి వాడుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు కాసింత ఉప్పు వేస్తే ఇది సరిపోదు, ఎందుకంటే ఆ పులుపుకి దీనికి సరిపోదు, మళ్ళీ వేసుకోవాల్సి వస్తాము. మిక్సీ పట్టాక చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏం చూడక్కర్లేదు. ఇప్పుడు వేసేది మగ్గడానికి మాత్రమే. ఇలా ఓ మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటుంది. మగ్గిపోయింది అనిపించంగానే మిక్సీ పట్టేయటమే. అది కూడా చల్లారాక మిక్సీ పట్టుకుంటే బెస్ట్, లేకపోతే మిక్సీ పాడైపోతుంది. సరేనా? ప్రస్తుతానికి ఉప్పు వేసాను, కానీ సరిపోదని తెలుసు. పచ్చడి చేశాక సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవాలి, లేకపోతే పచ్చడి నిలవ ఉండదు.
చాలామంది ఇళ్లల్లో పచ్చడి మర్నాడు పొద్దున కల్లా పాడైపోవడానికి కారణం ఓన్లీ ఉప్పు తక్కువ అవడమే. జ్ఞాపకం పెట్టుకోండి, సరేనా? మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. పచ్చడి చక్కగా మగ్గిపోయింది. ఇగో వంకాయ చూడండి, ఈ ముక్క చూద్దాం. చక్కగా మగ్గిపోయింది. మిక్సీ పట్టుకోవడమే చల్లారాక. వాక్కాయలు కూడా ముట్టుకోగానే పేస్ట్ అవుతుంది. ఒకప్పుడు ముక్కలు ఉండుంటే చింతపండు వేసేదాన్ని కాదు, ముక్కలు తక్కువ ఉన్నాయని చింతపండు వేసాను. చింతపండు వేయాలి అనే రూల్ ఏం లేదు, అంటే పులుపుని బట్టి. పప్పు చేస్తాను కదా, అందుకని ముక్కలు సరిపోవు, అందుకని చింతపండు వేసాను. ఇప్పుడు చాలా వేడిగా ఉంది కాబట్టి ఈ వేడి అయిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టి పచ్చడి తినడమే, ఓకేనా? మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తానే. ప్రస్తుతానికి మగ్గిపోయింది అంతవరకు, ఇక చల్లారాలి. ఎందుకైనా మంచిది, స్టవ్ మీద ఉంటే తొందరగా చల్లారదు. ఇలా కిందకి దింపేసుకుంటే తొందరగా చల్లారిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చడి వేసేసి ఒకసారి తిప్పి తిప్పి ఉప్పు చూసుకోవాలి. ఇలా మిక్సీలో వేసాను. ఇప్పుడు ఒకసారి మిక్సీ పెట్టేసి చూద్దాం. నీళ్ళేం పోయక్కర్లేదు, ఇలా పచ్చడి చేసుకోవడమే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది, కొత్తిమీర వేసుకుందాం. 2 రెబ్బలు, ఎక్కువేం కాదు. ఇలా కొత్తిమీర కొద్దిగా కడుక్కుని వేసుకోవాలి. మరి వాటర్ డ్రాప్లెట్స్ ఉంటాయి కదా అంటే ఇది ఎలాగో ఎక్కువ రోజులు నిల్వ ఉండే పచ్చడి ఏం కాదు. ఇప్పుడు రాత్రిపూట చేశాను, ఈ రాత్రి ఒకసారి తింటాము, రేపు పొద్దున్న ఒకసారి తినగలుగుతాము రేపు మధ్యాహ్నానికి. అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువసేపు ఉండదు. ఎక్కువ రోజులు అంటే రేపు సాయంత్రం వరకు, ఎల్లుండి పొద్దున్న వరకు ఉండే పచ్చడి ఏం కాదు. మనం అంతా చేసుకోము, రోటి పచ్చడి ఎంత చేసుకుంటాం, కొంచెం కదా చేసుకునేది. అందుకని 1-2 డ్రాప్లెట్స్ ఉన్నా పర్లేదు. చివరి మూమెంట్లో గుర్తొస్తే కనుక శుభ్రంగా కొంచెం కడిగి తుడిచేసి, అంటే నీళ్ళు బాగా ఓడిచేసి అప్పుడు మిక్సీ పట్టండి. అవును, ఉప్పు చూడాలి కదా, నేను మర్చిపోయాను. అంటూనే అంటూనే మర్చిపోతూ ఉంటాను. రుచి చూద్దాము, దాన్ని బట్టి ఉప్పు వేసుకుందాం. ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం వేయాలి. కనీసం అర్ధ చెంచా వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మరీ పేస్ట్లో అయిపోతే ఏం రుచిగా ఉండదు. కాస్త కచ్చాపచ్చాగా వంకాయ వంకాయ తగులుతూ, వాక్కాయ వాక్కాయ తగులుతూ, మరీ మెత్త గుజ్జు అయిపోద్దు, కొంచెం బరగ్గా, ఓ మాదిరి బరగ్గా, అలా బరగ్గా ఉంటే భలే ఉంటుందండి పచ్చడి. చాలా అన్నమే తింటాము, చాలా రుచిగా ఉంటుంది. జలుబులు దగ్గులు ఏమైనా ఉంటే కొంచెం సి విటమిన్ అందడం వలన కొంచెం కంట్రోల్లోకి వస్తాయి. అల్లం ముక్క ఏం వేయక్కర్లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, నేనైతే వేయలేదు. మరి మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఏదైతే నేను వాక్కాయ తినడం మాత్రం మంచిది, అది జ్ఞాపకం పెట్టుకోండి. పులిహోర కూడా చేసుకోవచ్చు, చూపించమంటే చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు తెలుసు కదా, నేను లైకుల కోసం అయితే వీడియో చేయను. లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు వీటి కోసం చేయను. సొసైటీ మంచి కోసం, సోషల్గా నలుగురితో కలవడం కోసం, ఇల్లు కదలకుండా మీ అందరినీ కలుస్తూ ఉంటాను అనమాట ఇలాగా యూట్యూబ్ ద్వారా. నాకు తెలిసి మీ అందరూ నా వీడియోలు ఇష్టంగానే చూస్తారని అనుకుంటూ ఉంటాను నేను. ఆ పైన నాకు తెలియదు మరి. ఏదైతే ఈ పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది, నాది గ్యారంటీ. బాయ్.